దేశవ్యాప్తంగా సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని ఈరోజు మన రాష్ట్రంలో దేశ ప్రధాని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ఈరోజు శ్రీశైలంలో పెద్ద ఎత్తున మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఈ రోజు మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సోదరులారా, ఈ సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ పథకము రాష్ట్రంలో కాదు దేశంలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఒక్క వస్తువుల మీద కూడా దాదాపు తొంభై తొమ్మిది వస్తువుల మీద ఈరోజు చాలా తగ్గు రకం రేట్లు వచ్చాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వం గొప్పతనం అని చెప్పి మనం అందరం తెలియజేసుకోవాలా. మనమందరం కూడా నరేంద్ర మోడీ గారికి అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి మీ అందరి తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ పథకం కింద దాదాపు పన్నెండు పర్సెంట్ ఉన్న జిఎస్టి ఈరోజు zero point one percent zero point five పర్సెంట్కు అన్ని ఔషధాల మీద, అన్ని నిత్యావసరాల వస్తువుల మీద ఈరోజు తొంభై తొమ్మిది వస్తువుల మీద ఈరోజు తగ్గడం జరిగిందంటే ఇది చాలా పేద కుటుంబాలకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం అని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ప్రతి కుటుంబానికి కూడా, ఎంత చిన్న కుటుంబానికైనా కూడా ఈ జిఎస్టి వల్ల సంవత్సరానికి ఇరవై వేలకు తక్కువ లేకుండా ఆదాయం లభిస్తుందని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అందరూ గమనించాలా, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, నిత్యం ప్రజలకు పనికొంచే నిత్యావసర వస్తువుల మీద కూడా అన్నిటి మీద దీని ప్రభావము చూపుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరందరూ గమనించాలా, ఈ రోజు రాష్ట్రంలో మన పెద్దలు, మన అనుభవజ్ఞులు, దేశవ్యాప్తంగా ఒక బ్రాండ్ గల ముఖ్యమంత్రి ఈ రోజు మన రాష్ట్రంలో పరిగెత్తా ఉంటే దేశమన్నీ కాదు రాష్ట్రాలన్నీ కూడా అతను చూసే పరిస్థితికి వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ చూడిన పరిశ్రమలు, ఒక్క పరిశ్రమ మీరు ఆలోచన చేయండి. ఈ రోజు గూగుల్ సంస్థ నిన్న వైజాగ్ వచ్చిందంటే దేశంలోనే చెప్పుకోగలిగిన సంస్థ అది. అటువంటి సంస్థ.